నమస్తే, welcome to K T V news. Vaikapa M L C Ramasubba Reddy కూటమి ప్రభుత్వంపై ఘాటైన వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాలు దెబ్బతీసిందన్నారు. జమ్మలమడుగు వైకాపా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై కూడా నిరాధార ఆరోపణలు చేసి ప్రజలను కూటమి ప్రభుత్వం తప్పుదోవ పట్టించిందన్నారు. కూటమి ఎమ్మెల్యేలందరూ అక్రమ ధనార్జనకు తెరలేపారని, మహిళలపై అఘాయిత్యాలకు పాల్పడుతున్నారన్నారు. మహిళపై లైంగిక దాడికి పాల్పడ్డ రైల్వే కోడూరు ఎమ్మెల్యే అరవ శ్రీధర్ పైన కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ ఎలాంటి చర్యలు తీసుకుంటారో స్పష్టం చేయాలన్నారు. ఇప్పటికే కూటమి ప్రభుత్వం ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ప్రభుత్వం పతనం తప్పదని రామసుబ్బారెడ్డి జోస్యం చెప్పారు.
ఒకటి, ఎంతో పవిత్రమైనటువంటి దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డూ ప్రసాదంపై విషపరచ విష ప్రచారం చేసినటువంటి కూటమి నాయకులు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ కానీ చేసినటువంటి కార్యక్రమం రాజకీయ లబ్ధి కోసం ఎంతోమంది కోట్ల మంది ప్రజల యొక్క భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీసైనా సరే దేవు దేవదేవునికి యొక్క భక్తులకు అప్రతిష్ట కల్పించే విధంగా, మనోభావాలు దెబ్బతినే విధంగా దాంట్లో నుంచి రాజకీయ లబ్ధి పొందాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఇచ్చిన స్టేట్మెంట్ రాష్ట్ర ప్రజలే కాదు దేశం యావత్తు జరిగినప్పుడు ఒక హద్దులకు రాళ్ళు పాతినప్పుడు అవి పక్కాగా ఉండాలా. ఎవరైనా కూడా ఒకరో ఇద్దరో, అందరు కాకపోయినా ఎక్కడో ఒకరో ఇద్దరో తప్పుడు ఆలోచనతో రాళ్ళు పీకేస్తే మళ్ళీ సమస్య వస్తుంది, వేరే రాళ్ళు ఏదైనా పాతే. అందుకని భూ సర్వే చేసినప్పుడు ఒక ప్రత్యేకమైన రాళ్ళు ఉంటే, గుర్తింపు ఉన్న రాళ్ళు హద్దులకు పాతే మంచిదని చెప్పి కొన్ని కోట్ల రాళ్ళు ప్రత్యేకంగా తీసుకొచ్చి పాతే వాటిని కూడా చెరిపేసి ఆ రాళ్ళను కూడా తీసేస్తున్నారు. అంటే ఏమవుతుంది, మామూలు రాళ్ళ మాత్రం అంటే ఎవరైనా పాతుకుంటారు కదా తీసి అటు ఇటు. కాబట్టి ఇంత పకడ్బందీగా చేసిన కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి మంచి కార్యక్రమాలను అన్ని దాన్ని కూడా తప్పు పట్టడం ఎన్నికల ముందు. ఎన్నికలు వస్తానే అదే వ్యవస్థలు గొప్పగా ఉన్నాయని చెప్పుకొని ఇది మేం చేస్తున్నామని జగన్మోహన్ రెడ్డి చేసిన గొప్ప కార్యక్రమాలన్నీ కూడా సచివాలయ వ్యవస్థ, రీసర్వే వ్యవస్థ ఏదైనా కూడా అన్నీ మేమే చేస్తున్నామని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నారు. ఈ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి గొప్ప వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసి అవినీతిమయం చేసి పరిపాలన చేస్తున్నారు తప్ప ఇచ్చిన మాట ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకోలేక ఈ విధంగా బురదజల్లే కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా గుణపాఠం చెప్తారని కూటమి నాయకులకు అందరికీ తెలుసు. మన టైం అయిపోయింది, ఏమంటే ఐదేళ్ల వరకు వెయిట్ చేస్తున్నారు, తప్పదు కాబట్టి ఉన్న ఉన్నన్ని రోజులు పూర్తి చేయాలని చెప్పి నాయకులందరూ కూడా రెడీ అయినారు.
తప్పకుండా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. రాబోయే ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కావాలని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎన్నికలు ఎప్పుడు వచ్చినా పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. Koduru M L A, Janasena party M L A Pawan Kalyan గారు గొప్పగా చెప్తుంటారు అన్నీ. ఎంత బాగా యాక్ట్ చేస్తూ చెప్తుంటాడో ఏ ఒక్కటి వాస్తవాలు ఉండవు, ఏ ఒక్కటి ఆచరించేవి ఉండవు. గొప్పగా సనాతనం చెప్పుకుంటుంటాడు, సనాతన ధర్మాన్ని నేనే కాపాడుతున్నా అని చెప్పుకుంటుంటాడు. చేసే పనులలో ఆచరణలో ఏవి ఉండవు. చెప్పడం మాత్రం ఇతరుల మీద బురద చల్లడం మాత్రం బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. ఈరోజు ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఈయనే కాదు, ఎంత అసభ్యంగా ఒక మహిళ వచ్చి బయటకు వచ్చి అంత ఆమెకు జరిగినటువంటి అన్యాయం Koduru M L A, Janasena party M L A Pawan Kalyan గారు గొప్పగా చెప్తుంటారు అన్నీ. ఎంత బాగా యాక్ట్ చేస్తూ చెప్తుంటాడో ఏ ఒక్కటి వాస్తవాలు ఉండవు, ఏ ఒక్కటి ఆచరించేవి ఉండవు. గొప్పగా సనాతనం చెప్పుకుంటుంటాడు, సనాతన ధర్మాన్ని నేనే కాపాడుతున్నా అని చెప్పుకుంటుంటాడు. చేసే పనులలో ఆచరణలో ఏవి ఉండవు. చెప్పడం మాత్రం ఇతరుల మీద బురద చల్లడం మాత్రం బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. ఈరోజు ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఈయనే కాదు, ఎంత అసభ్యంగా ఒక మహిళ వచ్చి బయటకు వచ్చి అంత ఆమెకు జరిగినటువంటి అన్యాయం బాధ్యతగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూటమిలో భాగస్వామి ఎమ్మెల్యే ఇంతవరకు స్పందించడం లేదు, ఏ యాక్షన్ తీసుకోవడంలే. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు మహిళల మీద చాలామంది ఎమ్మెల్యేలు, కూటమి నాయకులు చేస్తున్న అధికారం ఉంది కదా అని అహంకారంతో వాళ్ళు చేస్తున్నటువంటి ఆకృత్యాలు ఎన్నో పేపర్లు చూస్తున్నాం, ఎన్నో మీడియాలు వస్తూ ఉన్నాయి, బహిరంగంగా వచ్చి చెప్తున్నారు. ఎక్కడ కూడా ఒక యాక్షన్ తీసుకునే పరిస్థితి లేదు. ఎక్కడైనా వాళ్ళ వాళ్ళ అక్రమ సంపాదన కోసం వాళ్ళ అవినీతిని బయటపెట్టి ఎవడైనా మామూలు ప్రజలు వచ్చి ప్రశ్నించినా కూడా దోపిడీదారుల మీద కేసులు పెట్టడంలే, వాళ్ళ దోపిడీకి అడ్డుపడిన వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళను పోలీసులను యంత్రాంగాన్ని ఉపయోగించి కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నారు తప్ప వాళ్ళ ప్రభుత్వ వైఫల్యాలను కూడా ఏదన్నా ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నారు. అంటే ప్రభుత్వం ఏ స్థాయికి పోయిందంటే పూర్తిగా చేత కాదు చేతులు ఎత్తేసి కేవలం మోసాలతో అబద్ధాలతో అధికారంలోకి వచ్చి పబ్బం గడుపుకుంటూ ఎవరు ప్రశ్నించినా కూడా ఇంకా గొంతు ఒకటి రెండు మూడు ప్రశ్నించడం మొదలు పెడితే మేము తట్టుకోలేమని చెప్పి ఆ గొంతులు నొక్కేయాలని చేస్తున్న ప్రయత్నంలో తప్పుడు కేసులన్నీ పెడుతున్నారు. కూటమి నాయకులకు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఇవన్నీ కూడా ఎప్పుడు కూడా వాస్తవాలు నిజాలు బయటికి రాకుండా ఉండవు. తాత్కాలికంగా లబ్ధి పొందొచ్చేమో బురద తల్లి, కానీ వాస్తవాలు మాత్రం బయటకు వస్తాయి. ఈరోజు రీసర్వే, సమగ్ర భూ సర్వే, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామన్నారు. ఏం చేస్తున్నారు? చాలా గొప్ప కార్యక్రమము. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఆ గొప్ప కార్యక్రమం మహాయజ్ఞాన్ని వాళ్ళ ఖాతాలు వేసుకోవాలని చూస్తున్నారు. అదే చట్టం బ్రహ్మాండంగా ఉందని ఈరోజు అసెంబ్లీలో అదే కొనసాగుతుంది.